మనకి ఇక్కడ పద్దెనిమిది వందల ఒక వెయ్యి ఎనిమిది వందల మూడు పీఈటీ, రెండు వందల అరవై హెచ్ఎం పోస్టులు కావాలి. ప్రభుత్వానికి పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదన. రాష్ట్రంలోని ఉన్నత పాఠశాలలో విద్యార్థుల క్రీడల్లో శిక్షణ ఇచ్చేందుకు పద్దెనిమిది వందల మూడు మంది పీఈటీ పోస్టులు అవసరమని పాఠశాల విద్యాశాఖ తాజాగా ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించింది. మొత్తం నాలుగు వేల ఏడు వందల ఒక హై స్కూల్ ఉండగా వాటిలో పద్దెనిమిది వందల మూడు చోట్ల ఈ పీఈటీలు లేరు. ఇటీవల అన్ని ఉన్నత పాఠశాలలో పీఈటీలను నియమించాలని సీఎం ఆదేశించారు. ఈ క్రమంలో ప్రాథమిక పాఠశాలల్లో ఎస్జిటి పోస్టులు ఎక్కువగా ఉన్నందున వాటిని తగ్గించి ఆ మేరకు కొత్తగా పద్దెనిమిది వందల మూడు పీఈటీ పోస్టులను మంజూరు చేయాలని అధికారులు కోరారు. అంతేకాకుండా రెండు వందల అరవై ఉన్నత పాఠశాలకు ప్రధానోపాధ్యాయుల పోస్టులు మంజూరు చేయలేదు. వాటికి కూడా ఎస్జిటి పోస్టులను తగ్గించి హెచ్ఎం పోస్టులు ఇవ్వాలని ప్రతిపాదించారు. సో ఒక కోణంలో ఇప్పుడు ఇక్కడ ఏంది అంటే మనకు ప్రతి స్కూల్కు, హై స్కూల్కు పీఈటీ పోస్ట్ అయితే మంజూరు కాబోతున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా రెండు వందల అరవై హెచ్ఎం పోస్టులు కూడా కావాలి. మరి ఇవి ఎక్కడికి వెళ్ళి పోస్టులు అంటే కొత్త పోస్టులు ఏమీ అవసరం లేదు, కానీ ఎస్జిటి పోస్టులు సర్ప్లస్గా ఉన్నాయి. వాటిని వీటికి కన్వర్ట్ చేసుకోవాలి లేదా వాటిని మనం దీనికి ఈ పోస్టుల కింద కన్వర్ట్ చేయాలన్నట్టు మనకు అర్థమవుతుంది. ఈ మేరకు చూడండి, పద్దెనిమిది వందల చోట్ల పీఈటీలు లేరు. ఇటీవల అన్ని ఉన్నత పాఠశాలలో పీఈటీలను నియమించాలని సీఎం ఆదేశించారు. ఈ క్రమంలో ప్రాథమిక పాఠశాలలో ఎస్జిటి పోస్టులు ఎక్కువగా ఉన్నాయి. సో ప్రైమరీ లెవెల్ ఇప్పుడు ఎక్కువ పోస్టులు ఉన్నాయి, వాటిని తగ్గించి ఈ మేర కొత్తగా పీఈటీ పోస్టులు మంజూరు చేయాలి అనేది ఇక్కడ ప్రతిపాదనలు పంపినట్టు మనకి ఇక్కడ తెలుస్తుంది. అదే రకంగా రెండు వందల అరవై హెచ్ఎం పోస్టులు కూడా అవసరమని అక్కడ కూడా ఏంటంటే ఎస్జిటి పోస్టులను తగ్గించ తగ్గించి హెచ్ఎం పోస్టులు ఇవ్వాలని ప్రతిపాదించినట్టు చెప్తుంది. సో సీఎం ఆదేశాలతో ప్రతిపాదన రెడీ చేసిన విద్యాశాఖ కొత్తగా పద్దెనిమిది వందల మూడు ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులను అవసరమని ప్రపోజల్స్ వచ్చే డిఎస్సిలో పోస్టుల భర్తీకి చర్యలు. సో ఒక రకంగా మనకి ఏంటంటే ఒక పాజిటివ్ న్యూస్ అనేది కనబడుతుంది. ఎందుకంటే ప్రతి స్కూల్కి పీఈటీ అనేది కంపల్సరీ అవసరం. సో ఇప్పుడు ఆల్రెడీ మిగులుగా ఉన్న ఎస్జిటి దానిలోకెళ్ళి మామూలుగా తీసుకుంటారన్నట్టు ఇందులో వస్తుంది. ఇక్కడ ఇక్కడ కూడా ఒక లిస్ట్ అనేది కూడా బయటకు రావడం అనేది జరిగింది. ఏంది అంటే ఇక్కడ ఏ జిల్లాలో కూడా number of name of the districts, name number of head master posts, number of P E T posts to be sanction, number of surplus and vacant S G T posts are available. ఇక్కడ సర్ప్లస్ ఎన్ని ఉన్నాయనేది కూడా ఇక్కడ మనకు ఆ జిల్లాకు సంబంధించింది వివ వివరంగా ఇస్తారు. ఆదిలాబాద్ తీసుకుంటే పది హెచ్ఎం పోస్టులు కావాలి, అరవై పీటీ పోస్టులు కావాలి, కానీ ఇరవై ఐదు మాత్రం సర్ప్లస్ ఉన్నట్టు చెప్తున్నారు. సో అట్లాంటప్పుడు సర్ప్లస్ అంటే ఇక మిగతా ఎక్కువ పోస్టులు ఉన్నట్టు మంజూరు చేసుకోవాల్సి ఉంటుంది.
భద్రాద్రి కొత్తగూడెంలో ఆరు పంతొమ్మిది ఎనభై ఒకటి. అదే రకంగా తీసుకున్నట్టే హన్మకొండలో పుట్ట ఒకటి ముప్పై ఐదు ఒక వంద ఇరవై ఏడు పోస్టులు సర్ప్లస్ ఉన్నాయి. హైదరాబాద్లో పద్నాలుగు తొమ్మిది మూడు వందల ఆరు ఉన్నాయి. తర్వాత జగిత్యాలలో పన్నెండు ఒక వంద ఐదు ఒక వంద నలభై ఒకటి ఉన్నాయి సర్ప్లస్ పోస్టులు అన్నట్టు చూపెడుతున్నారు. జనగామలో నాలుగు ముప్పై మూడు ఒక వంద ఎనభై తొమ్మిది ఉన్నాయి. జయశంకర్ భూపాల్పల్లిలో ఐదు పద్దెనిమిది డెబ్బై మూడు ఉన్నాయి సర్ప్లస్లు. అంటే ఇవి హెచ్ఎం తర్వాత పీఈటీ పోస్టులు అన్నట్టు. అదేవిధంగా గద్వాల్లో ఇరవై ఒకటి నలభై ఒకటి సున్నా, ఇక్కడ అసలు సర్ప్లస్ పోస్టులు లేవు, అంటే కొత్త మంజూరు చేసుకోవాల్సిందే. ఇక్కడ కరీంనగర్లో తీసుకుంటే సున్నా యాభై మూడు డెబ్బై ఐదు ఉన్నాయి. ఖమ్మంలో తీసుకుంటే తొమ్మిది యాభై రెండు ఒక వంద నలభై, కుమరం భీం ఆసిఫాబాద్లో మూడు ఇరవై ఐదు నలభై ఆరు, మహబూబాబాద్లో పది ఇరవై తొమ్మిది రెండు వందల ముప్పై ఏడు సర్ప్లస్ పోస్టులు ఉన్నట్టు చెప్తున్నారు. మహబూబ్నగర్లో పదకొండు ముప్పై తొమ్మిది అరవై మూడు, మంచిర్యాలలో మూడు యాభై అరవై ఐదు, మెదక్లో పది డెబ్బై నాలుగు యాభై నాలుగు ఉన్నాయి. మేడ్చల్ మల్కాజ్గిరిలో పన్నెండు యాభై సున్నా, అక్కడ సర్ప్లస్ పోస్టులు లేవు. ములుగులో ఒకటి పది డెబ్బై ఆరు ఉన్నాయి. నాగర్ కర్నూలులో పదకొండు నలభై ఆరు ఒక వంద ముప్పై తొమ్మిది ఉన్నాయి. నల్గొండలో సున్నా డెబ్బై ఒకటి నాలుగు వందల ఏడు ఉన్నాయి. నారాయణపేటలో పన్నెండు ఇరవై ఐదు జీరో సర్ప్లస్ పోస్టులు లేవు, అంటే ఇక్కడ మంజూరు చేయాలి. అదేవిధంగా తీసుకుంటే నిర్మల్ పదకొండు అరవై డెబ్బై తొమ్మిది ఉన్నాయి. నిజామాబాద్ పదహారు ఒక వంద ఏడు ఎనభై తొమ్మిది ఉన్నాయి. పెద్దపల్లిలో సున్నా నలభై డెబ్బై ఒకటి, తర్వాత రాజన్న సిరిసిల్లాలో రెండు యాభై నాలుగు ముప్పై ఏడు, రంగారెడ్డిలో పదిహేడు ఒక వంద తొమ్మిది ఒక వంద ఆరు, సంగారెడ్డిలో పదమూడు తొంభై నాలుగు రెండు వందల నలభై రెండు, సిద్దిపేటలో రెండు ఒక వంద పదహారు ఒక వంద పదహారు, సూర్యాపేటలో సున్నా అరవై రెండు రెండు వందల నాలుగు, వికారాబాద్లో పదిహేను తొంభై ఏడు ఒక వంద, వనపర్తిలో పదహారు నలభై రెండు అరవై నాలుగు, వరంగల్లో ఒకటి ముప్పై ఏడు నూట అరవై ఎనిమిది, యాదాద్రి భువనగిరి జిల్లాలో సున్నా యాభై ఆరు ఒక వంద పదిహేడు. అంటే ఈ రకంగా తీసుకుంటే సర్ప్లస్ పోస్టులు మూడు వేల ఏడు వందల యాభై అంటున్నాడు. మరి వేకెంట్ అని కూడా మాట్లాడుతున్నాడు. Number of surplus and vacant S G T post available. అక్కడ ఎన్ని పోస్టులు అవైలబుల్ ఉన్నాయి సర్ప్లస్ అండ్ వేకెంట్ అనేది మరి ఇక్కడ డేటా అనేది ఎడికెళ్ళి వచ్చిందనేది క్లారిటీ లేదు. బట్ ఒక ఐడియా మాత్రం ఇస్తున్నారు. నెంబర్ ఆఫ్ పీఈటీ పోస్టులు పద్దెనిమిది వందల మూడు పోస్టులు ఇక్కడ అవసరం అనేది ఇక్కడ ఇస్తున్నారు. అందులో ఆదిలాబాద్లో మరొకసారి చూద్దాం, అరవై పీఈటీ పోస్టులు శాంక్షన్ కాబోతున్నాయి, కొత్త రాబోతున్నాయి. భద్రాద్రి కొత్తగూడెంలో పంతొమ్మిది, హన్మకొండలో ముప్పై ఐదు, హైదరాబాద్లో తొమ్మిది, జగిత్యాల నూట అరవై ఐదు, జనగామలో ముప్పై మూడు, జయశంకర్ భూపాలపల్లి పద్దెనిమిది, జోగులాంబ గద్వాల నలభై ఒకటి, కామారెడ్డిలో డెబ్బై మూడు, కరీంనగర్లో తీసుకుంటే యాభై మూడు పీటీ పోస్టులు, ఖమ్మం ముప్పై యాభై రెండు, కొమరం భీం ఇరవై ఎనిమిది, మహబూబాద్ ఇరవై తొమ్మిది, మహబూబ్నగర్ ముప్పై తొమ్మిది, మంచిర్యాల యాభై, మెదక్ డెబ్బై నాలుగు, మేడ్చల్ మల్కాజ్గిరి యాభై, ములుగు పది, నాగర్ కర్నూలు నలభై ఆరు, నల్లగొండల డెబ్బై ఒకటి, నారాయణపేట ఇరవై ఐదు, నిర్మల్ అరవై, నిజామాబాద్ నూట ఏడు, పెద్దపల్లి నలభై తొమ్మిది, రాజన్న సిరిసిల్ల యాభై నాలుగు, రంగారెడ్డి ఒక వంద తొమ్మిది, సంగారెడ్డి తొంభై నాలుగు, సిద్దిపేట నూట పదహారు, సూర్యాపేట అరవై రెండు, వికారాబాద్ తొంభై రెండు, వనపర్తి నలభై రెండు, వరంగల్ ముప్పై ఏడు, యాదాద్రి భువనగిరి యాభై ఆరు పీటీ పోస్టులు శాంక్షన్ కాబోతున్నాయి. ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి వచ్చే డిఎస్సి లోపల ఫిలప్ చేయడానికి అధికారులు అయితే సంసిద్ధం చేస్తున్నారు. హెడ్ మాస్టర్స్ పోస్టులు రెండు వందల అరవై ఒకటి. ఇవేమో మామూలుగా ఇన్ సర్వీస్ ప్రమోషన్ ద్వారానే యాజ్ పర్ సీనియారిటీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా ఇక్కడ ఇవ్వడం వల్ల మళ్ళీ మనకేమవుతుందంటే స్కూల్ అసిస్టెంట్కి హెచ్ఎం ఇస్తారు, మళ్ళీ అక్కడ స్కూల్ అసిస్టెంట్ వేకెంటీని ప్రస్తుతం ఉన్న దాని ప్రకారం డెబ్బై ముప్పై శాతం తోటి ఎస్జిటికి వెళ్ళి ఫిలప్ చేస్తారు. సో ఈ రకంగా మనకు రాబోతున్న డిఎస్సికి అయితే కొంత వేకెన్సీ పొజిషన్ అనేది ఇక్కడ పీటీలది క్లియర్ అవుతుంది. ఎస్జిటీలది మరి ఎన్ని ఉన్నాయి ఏంది అనేది బహుశా మరి వేరు వేరు జిల్లాలల్లో వేరు వేరు రకాలుగా ఉంది. ఉదాహరణ తీసుకున్నట్టయితే ఆదిలాబాద్లో ఇక్కడ మనం ఇరవై ఐదు అని ఇస్తున్నాడు. మరి ఇది ఉద్దేశం ఏంటంటే సర్ప్లస్ పోస్టులు అన్న దాన్ని తీసుకోవాలి. అంటే శాంక్షన్డ్ పోస్టులు ఒకవేళ ఉదాహరణగా ఒక జిల్లాలో వంద ఉంటే అందులో ఒకటి ఏం చేస్తారంటే ఉన్న ప్రజెంట్ పీపుల్ టీచర్స్ రేషియో ప్రకారంగా ఒకవేళ తొంభై మంది అవసరమైంది, అన్ని అడ్జస్ట్మెంట్ అయిపోయింది అన్న తర్వాత మిగిలిన పోస్టులుగా చూపెట్టడం అనేది జరిగే అవకాశం అక్కడ కనబడుతుంది. అదేవిధంగా ఒక జిల్లాలో కూడా ఒక వెయ్యి పోస్టులు ఉన్నాయి. వెయ్యి పోస్టులు ఉంటే దాదాపు మొన్న రిక్రూట్మెంట్ కంప్లీట్ అయిపోయింది, అడ్జస్ట్మెంట్ కూడా అయిపోయింది. వన్ is to thirty వాళ్ళు ఎట్లా తీసుకుంటే అట్లా. సో అట్లా వేకెన్సీస్ ఏంటంటే ఇక మిగిలిన ఎన్ని మిగిలినాయంటే తొమ్మిది వందల మంది పోస్టులు అవసరమైంది, ఇంకా వంద పోస్టులు మిగిలినాయి, సర్ప్లస్ అంటున్నాడు ఇక్కడ. సో వాటిని ఇటు ఈ పోస్టులకు కన్వర్ట్ చేసుకునే అవకాశం అనేది ఇక్కడ కనబడుతుంది. ఏదైనా ఇక్కడ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఒక కోణంలో పుట్టినేమో హెచ్ఎం పోస్టులు మంజూరు అవు హెచ్ఎం పోస్టులు లేని దగ్గర మంజూరు చేస్తారు, ఉన్న దగ్గర ఇప్పుడైతే అడ్జస్ట్మెంట్ చేయడానికి అవకాశం అనేది కనబడుతుంది. మళ్ళీ అవసరమైనప్పుడు తప్పనిసరిగా మళ్ళీ సర్ప్లస్ ఏవైతే ఉన్నాయో ఎస్జిటి పోస్టులను మళ్ళీ శాంక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఈరోజు మనకు కనిపిస్తుంది. కానీ చాలామంది ఎస్జిటి మిత్రుల పట్ల ఒక ఆందోళన కనబడుతుంది, పోస్టులు తగ్గిపోతాయా అనేది కనబడుతుంది. అంటే కాకపోతే మరి వేకెన్సీస్కు సర్ప్లస్ పోస్టులకు అనేది ఇక్కడ కొంత క్లారిటీ అనేది గవర్నమెంటే ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ఎట్లా ఎట్లా చేస్తున్నారు ఏంది, మరి ఏ విధంగా ఎస్జిటి పోస్టులను అటు షిఫ్ట్ చేస్తున్నారు, మరి వేకెన్సీస్ ఎన్ని ఉంటాయి అనేది చాలామందికి పిల్లల్లో ఒక రకమైన వరి అయితే ఉంటుంది.
ఎందుకంటే డిఎస్సికి అయితే చాలామంది ఎదురు చూస్తున్నారు. బహుశా ఒక కోణంలో చెప్పాలి అంటే ఆల్రెడీ రిటైర్మెంట్స్ ఉన్నాయి కదా, రిటైర్మెంట్ అయిన దగ్గర తప్పనిసరిగా ఫిలప్ చేయాల్సే ఉంటుంది. అక్కడ ఖచ్చితంగా వేకెంట్ ఉంటాయి. చూద్దాం, మనకు వారి యొక్క స్పందన కూడా తెలుస్తుంది మనకు. ఏదైనా ఎవరైనా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా ప్రిపేర్ కంటే చిన్న చిన్న ఈ వార్తలను బట్టి మనం దిగులు పడాల్సిన అవసరం ఏం లేదు. మనం ప్రిపరేషన్ అయితే కంప్లీట్ కావాలి. So I wish all the success అండి. Thank you for watching this video. ఏదైనా కొత్త మామూలుగా పీఈటీ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులు మంజూరు కావడం అనేది ప్రతి పాఠశాల కూడా అభినందనీయం. ఎందుకోసం అంటే పిల్లలకు మామూలుగా వ్యాయామ విద్య అనేది చాలా చాలా ప్రాణం. హెల్త్కు లైఫ్ లాంగ్ ఎడ్యుకేషన్లో ఈ యొక్క హెల్త్ ఎడ్యుకేషన్ కూడా ఒక ముఖ్యమైన అన్న విషయం మనందరికీ తెలిసిందే. Thank you అండి. Thank you for watching this video. ఏమైనా డౌట్ ఉంటే double nine four nine zero three eight six eight దయచేసి మెసేజ్ పెట్టండి. సో కాల్ చేస్తే ఒకళ్ళు రిప్లై రాకుండా మళ్ళీ మెసేజ్ పెట్టండి, మెసేజ్ రూపంలో వాట్సాప్ పెట్టండి. Thank you అండి. Thank you very much. Kindly subscribe for our channel.